జూన్ 22, 2025 ఆదివారం నుంచి జూన్ 28, 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి జన్మరాశిలో శనైశ్వరుని సంచారం, ద్వితీయంలో చంద్రశుక్రులు, అర్ధాష్టమ రవి బుధ గురులు సంచారం, షష్టమ కుజుకేతుల సంచారం, ద్వాదశ రాహు సంచారం. ఈ వారంలో మీనరాశి వారికి చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మరి జన్మరాశిలో శనైశ్వరుడు, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మీనరాశి వారు ప్రతి వ్యవహారంలో ఆలోచించి ప్రణాళికతో నిర్ణయాలు తీసుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. మనస్సుకు నచ్చిన కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. విలాసవంతమైన కార్యాచరణ వల్ల సానుకూల పరిస్థితులు కలుగుతాయి. కుటుంబ వ్యక్తులతో సమయాన్ని గడుపుతారు. మనోనిగ్రహం పెరుగుతుంది. ధైర్యమైనటువంటి ఆలోచనలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. సంస్థాగతమైన ఉద్యోగాలు కలుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి విజయాలు చేకూరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల అనుకూల పరిస్థితులు ఉంటాయి. షష్టమ కుజుకేతుల సంచారం వల్ల గతంలో ఆగిపోయిన ధన రుణ సంబంధితమైన సమస్యల నుంచి విమోచన పొందే వారంగా చెప్పుకోవచ్చు. రుణాలు, లోన్స్ తీసుకునేటువంటి వారికి గృహ నిర్మాణాలు, ఆగిపోయిన గృహాలను పునర్నిర్మించుకోవటం, గృహ సంబంధితమైన మార్పులు చేర్పులు చేసుకునే వారికి ఈ వారంలో ప్రోత్సాహవంతమైన కార్యాచరణ కలుగుతుంది. ఇక ద్వితీయంలో చంద్రశుక్రుల సంచారం నుంచి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఎక్కువగా వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఇక ఐరన్, ఆయిల్ స్పెక్యులేషన్స్, మరి ఎక్స్పోర్టింగ్ ఇంపోర్టింగ్ లాంటి వ్యాపారస్తులు కూడా సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంది. సినీ రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. అవకాశాలతో కళాకారులు ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరమైన విషయాల్లో ఉన్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు మీనరాశి వారు. ఈ రాశి వారికి కుటుంబ విషయాల్లో ఉన్న ఆలోచన, అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఆర్థికపరమైన సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు పెట్టేటువంటి పెట్టుబడుల విషయంలో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ మీనరాశి వారికి ముఖ్యంగా అర్ధాష్టమ రవిబుధ గురుల యొక్క సంచారం వల్ల ఇక రియల్ ఎస్టేట్ కానీ, స్పెక్యులేషన్స్ కానీ, కన్స్ట్రక్షన్ వాతావరణంలో ఉండేటువంటి వారికి మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. మంచి వ్యక్తులు, మనం నమ్మి పెట్టేటువంటి వ్యక్తులు సరైనటువంటి వాతావరణం ఉన్నదో లేదో మనం చూసుకోవాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. హామీ ఇచ్చాం కాబట్టి మనం అది నష్టమైనప్పటికీ ముందుకెళ్ళటం అనేది ఈ సమయంలో మీనరాశి వారికి మంచిది కాదు. ఎందుకంటే జన్మశనేశ్వరుని ప్రభావం వల్ల మనం ఎంత ఖర్చు పెడుతున్నప్పటికీ కృతజ్ఞత తక్కువగా ఉంటుంది. ఎంత ఇచ్చినప్పటికీ మనకు గౌరవ మర్యాదలు తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా శ్రమ కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా అలసట వాతావరణం కనిపిస్తూ ఉంది. ఆరోగ్య విషయాల్లో కూడా అనిశ్చిత వాతావరణం కలుగుతుంది. మానసిక అధైర్యం పెరగకుండా మీనరాశి వారికి జన్మశనేశ్వరుని యొక్క సంచారం నుంచి ఉపశమనాన్ని పొందడం కోసం గ్రహశాంతి చేసుకోవటం చెప్పదగ్గ సూచన. అలాగే ఐరన్, ఆయిల్ స్పెక్యులేషన్, కోర్టు సమస్యలు, లీగల్ వ్యవహారాల రీత్యా ఈ వారంలో విజయాలు సాధించుకునే వారంగా మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారికి ఈ వారంలో చేసుకోదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ వారంలో మీనరాశి వారికి రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. జన్మశనేశ్వరుడి యొక్క దోష నివారణకు మన్యుసూక్త పారాయణ చేయించుకోండి. ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు సింధూరంతో చక్కగా అర్చన చేయండి. మంగళవారం శనివారం రోజు ఆంజనేయ స్వామి వారి దర్శనం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఇక ముఖ్యంగా నలుపు రంగు వస్తువులను తక్కువగా ఉపయోగించండి. మరి అకాల భోజనం, గ్యాస్ట్రిక్ ట్రబులు, అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందడం కోసం తగిన జాగ్రత్తలు పాటించండి. ప్రతి ఆదివారం సూర్య నమస్కారాన్ని చేసుకోండి. ఇక మానసిక ధైర్యం కోసం ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోండి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఇన్ని పరిహారాలు చేస్తున్నప్పటికీ ఓం శ్రీ రాజమాతంగే నమః అనే మాతంగి కవచాన్ని చదువుకుని రాజమాతంగి మహామంత్రాన్ని జపం చేసుకోవటం వల్ల ఉద్యోగ, ధన, రుణ సంబంధితమైన సమస్యలు నివృత్తై మనోధైర్యంతో ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు లాభిస్తాయి మీనరాశి వారికి. కాబట్టి మీనరాశి వారికి ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు పొందడం కోసం ఈ పరిహారాలు ఆచరించినట్లయితే చక్కటి వార్తలతో అనుకూలమైన పరిస్థితితో ముందుకెళ్ళేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.